Mahabharatam. మహాభారతంలో ఎందరో వీరులు ఉన్నారు. కానీ అందులో ప్రత్యేకమైన వాళ్ళు కర్ణుడు, అర్జునుడు. అందరి చర్చ కూడా కర్ణుడు అర్జునుడిపైనే. కర్ణుడికి వీరాభిమానులు ఉన్నారు, అర్జునుడికి వీరాభిమానులు ఉన్నారు. కర్ణుడు, అర్జునుడు ఇద్దరిలో ఎవరు గొప్ప వీరుడు? అర్జునుడా, కర్ణుడా? కుంతీదేవి సూర్యభగవాన్ పుత్రుడు కర్ణుడు. కుంతీదేవి దేవేంద్రుడు పుత్రుడు అర్జునుడు. భగవాన్ పరశురామ శిష్యుడు కర్ణుడు. ద్రోణాచార్య శిష్యుడు అర్జునుడు. విద్యా ప్రదర్శనలో ఎంతో గొప్ప విలువిద్యను ప్రదర్శించిన అర్జునుణ్ణి ఆర్యవర్తంలోనే సర్వశ్రేష్ఠ ధనుర్ధారిగా ప్రకటిస్తున్న సమయంలో నేనున్నాను అంటూ ప్రత్యక్షమయ్యాడు కర్ణుడు. కర్ణుడికి అర్జునుడికి పోటీ మొదలైంది. ఇద్దరు ఒకరిపైన ఒకరు, ఒకరిని మించి ఒకరు బాణాలను సంధించుకున్నారు. సూర్య అస్తమయం కావడంతో ఇద్దరిలో ఎవరు సర్వశ్రేష్ఠులో తేలలేదు. పాండవులు గురుదక్షిణగా ద్రుపదుణ్ణి ఓడించి పాంచాల రాజ్యాన్ని గెలిచారు. అది అర్జునుడు ఉండడం వల్లే సాధ్యమైంది. ఇది అర్జునుడి వీరత్వం. ఇక కర్ణుడు కృష్ణుడితో 18 సార్లు యుద్ధం చేసిన జలాసంధుణ్ణి ద్వంద్వ యుద్ధంలో ఓడించాడు కర్ణుడు. జలాసంధుడిచే మాలిని అనే నగరాన్ని బహుమతిగా పొందాడు. ఇది కర్ణుడి వీరత్వం. భానుమతి స్వయంవరంలో కర్ణుడు ఒక్కడే శల్యుడు, జలాసంధుడు, శిశుపాలుడు లాంటి మహాయోధులను ఓడించాడు. ద్రౌపది స్వయంవరంలో కర్ణుడు మత్స్యయంత్రాన్ని కొట్టబోయాడు. కర్ణుణ్ణి సూతపుత్రుడు అని కొట్టనీయకుండా అడ్డుపడింది ద్రౌపది. అర్జునుడు మత్స్యయంత్రాన్ని కొట్టి ద్రౌపదిని గెలిచాడు. అది అవమానంగా భావించిన అక్కడి క్షత్రియులు బ్రాహ్మణ రూపంలో ఉన్న అర్జునుడిని అడ్డుకోవాలని చూశారు. కర్ణుడు కూడా అర్జునుడిపై బాణం ఎక్కుపెట్టాడు. అర్జునుడు కర్ణుడి ధనస్సును విరగ్గొట్టాడు. అందుకు కర్ణుడు యుద్ధం చేయకుండా వెనుదిరిగి వెళ్ళిపోయాడు. అర్జునుడు ఖాండవ దహనం కోసం వరుణదేవుడి దగ్గర అపార శక్తివంతమైన గాండీవం పొందాడు. ఇంద్రునితోనే యుద్ధం చేసి నిలవరించాడు అర్జునుడు. విరాట పర్వ యుద్ధంలో అర్జునుడు ఒక్కడే కర్ణుణ్ణి, భీష్ముణ్ణి, ద్రోణుణ్ణి, కృపాచార్యుణ్ణి, అశ్వత్థామను, కౌరవుల సైన్యాన్ని మొత్తాన్ని ఓడించాడు. సమ్మోహన అస్త్రం వేసి అందరినీ మూర్చిపోయేలా చేశాడు. అరణ్యవనంలో గంధర్వులతో యుద్ధంలో ఓడిపోయి పరుగు తీశాడు కర్ణుడు. అదే గంధర్వులతో యుద్ధం చేసి దుర్యోధనుని విడిపించాడు అర్జునుడు. కఠోర తపస్సు చేసి మహాశివుడి దగ్గర పాశుపదార్థాన్ని పొందాడు అర్జునుడు. కర్ణుడు జైత్రయాత్ర చేసి ఆర్యవర్తంలోని అన్ని రాజ్యాలను ఓడించి రాజుల కిరీటాలను తీసుకొచ్చి ధృతరాష్ట్రుడి కాళ్ల ముందు వేసి దుర్యోధుడి రాజ్యాన్ని విస్తరింపజేశాడు కర్ణుడు.
తన చర్మాన్ని కోసి కవచకుండలాలను ఇంద్రునికి దానంగా ఇచ్చాడు కర్ణుడు. భగవాన్ పరశురాముడు కర్ణుడికి విజయధనుసును అందించాడు. అది చేతిలో ఉన్నంత వరకు ఎవరు తనను ఓడించలేరు. ఇక కురుక్షేత్ర యుద్ధం మొదలైంది. శిఖండిని అడ్డుపెట్టుకుని భీష్ముని చంపాడు అర్జునుడు. వెనక నుండి బాణం వేసి అభిమన్యుని చావుకు కారకుడయ్యాడు కర్ణుడు. కర్ణార్జున యుద్ధంలో అర్జునుడు వేసిన బాణం దాటికి కర్ణుడి రథం కురుక్షేత్రం నుండి బయటికి పోయేంతటి పని అయింది. అర్జునుడి బాణ పరంపర అంత శక్తివంతమైంది. ఇక కర్ణుడు వేసిన బాణానికి అర్జునుడి రథం 4 అడుగులు మాత్రమే కదిలింది. అయినా శ్రీకృష్ణుడు కర్ణుడి వీరత్వాన్ని పొగిడాడు. ఎందుకంటే కర్ణుడి బాణం దాటికి సకల భూమండలం 4 అడుగులు వెనక్కి వెళ్ళింది అని. అభిమన్యుడి చావుకు కారకుడైన సైంధవుణ్ణి అర్జునుడు ప్రతిజ్ఞ చేసి మరి కర్ణుడు, ద్రోణుడు, అశ్వత్థామ, శల్యుడు ఇలా కౌరవ సైన్యం చూస్తుండగానే సైంధవుని చంపాడు అర్జునుడు. ఇక కర్ణుడు పాండవుల్లో ధర్మరాజు, భీమ, నకుల, సహదేవుడు దొరికిన తల్లికిచ్చిన మాట కోసం చంపకుండా వదిలేశాడు కర్ణుడు. కురుక్షేత్రంలో ఒకసారి కర్ణుడు చేస్తున్న యుద్ధం చూసి బ్రతికియుండిన శుభములు పడవచ్చు అంటూ వెనుదిరిగాడు అర్జునుడు. కర్ణార్జునులు ఎదురెదురు పడి భీకర యుద్ధం మొదలైంది. కర్ణుడు అర్జునుడిపైకి నాగాస్త్రాన్ని ప్రయోగించాడు. కృష్ణుడి సహాయంతో అర్జునుడి ప్రాణాలు మిగిలాయి. శాపాల కారణంగా కర్ణుడి రథం భూమిలో ఇరుక్కుపోయింది. దివ్యాస్త్రాలు ఏమీ గుర్తుకు రావడం లేదు. కర్ణుడు అర్జునుడితో నా రథాన్ని పైకి లేపుకుంటాను, అంతవరకు యుద్ధాన్ని ఆపు అంటూ వెళ్ళి విజయధనుసును పక్కన పెట్టి రథాన్ని పైకి లేపుతుండగా అదే అదునైన సమయమని కృష్ణుడు చెప్పడంతో కర్ణుడిపై దివ్యాస్త్రాన్ని వేసి చంపేశాడు అర్జునుడు. అర్జునుడి చేతిలో కర్ణుడి ప్రాణాలు పోయాయి. ఇక కర్ణార్జునుల యుద్ధం శాశ్వతంగా ముగిసిపోయింది. కర్ణ అర్జునుల్లో ఎవరు గొప్ప వీరుడు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. ఇందులో నేను మిస్ అయిన అర్జునుడి వీరత్వాన్ని, కర్ణుడి వీరత్వాన్ని కూడా కామెంట్స్ రూపంలో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.